మనకి ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ లబ్ధిదారులకు ఎవరైతే ఉన్నారో అర్హులకు గుడ్ న్యూస్. కొత్త ఆసరా పెన్షన్లు మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్ అనేది మనకైతే ఈరోజు ఇప్పుడు రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అర్హులైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అలాగే కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నారో, సో కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ ఏంటి, అసలు ఎటువంటి అప్డేట్ చేసుకుంటే కొత్త పెన్షన్ అనేది మాకు జారీ చేస్తారు, అలాగే ఈ కొత్త పెన్షన్లు రావాలంటే ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్ చేసుకోవాలంట, ఏం అప్డేట్ చేసుకోవాలో, అలాగే మరియు ఈ కొత్త పెన్షన్లు అనేది ఏ తేదీ నుంచి ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంది, మరి ఎవరికి ఇవ్వడానికి ఛాన్స్ ఉంది, ఎంతమంది లబ్ధిదారులకు ఈ పెన్షన్లు కట్ కాబోతున్నాయి, పెన్షన్లు అనేది వారి ఖాతాలు అనేది రద్దు చేయడానికి అయితే అవకాశం ఉంది. సో ఎటువంటి వారి పెన్షన్లు అనేది కంటిన్యూగా ఇస్తారు, సో మరి ఎంతమంది పెన్షన్లు అనేది ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో, సో వారి నుంచి ఎంతమంది ఖాతాలను అనేది మనకైతే మొత్తంగా కట్ చేస్తున్నారు, రద్దు చేస్తున్నారు, సో ఎంతమంది కొత్త పెన్షన్లు ఇస్తారన్న దానిపై ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క కీలక అప్డేట్ సమావేశాన్ని అయితే కీలక వివరాలు అనేది ప్రకటించడం అయితే జరిగింది. సో అప్డేట్ ఇక్కడ చూస్తున్నట్టయితే తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. సో త్వరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులు మాత్రమే కొత్త పెన్షన్లకు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా నిజమైన లబ్ధిదారులకే ఈ పింఛన్ పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. సో తెలంగాణలో ఇప్పటివరకు మనకైతే కొత్త ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రభుత్వం అర్హులకే ఈ పెన్షన్లు అనేది అందజేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో ప్రతి పైసా ఏదైతే మళ్ళీ రిపీట్ చేస్తున్నానో ప్రతి పైసా అర్హులకే దక్కాలన్నది తమ ప్రభుత్వం లక్ష్యం అని అయితే మంత్రి సీతక్కనైతే మనకైతే వివరించడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే పెన్షన్లు పంపిణీలో అక్రమాలను అరికట్టడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్త లబ్ధిదారుల జాబితాను నవీకరిస్తున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. సో అలాగే గత ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు జరిగిన పొరపాట్లను సరిదిద్దుతామని, అర్హులకే పింఛన్ అనేది అందజేస్తామని అయితే అనడం అయితే జరిగింది. సో ఏదైతే హయాంలో ఇంతకుముందు వారి ప్రభుత్వం హయాంలో సీఎం కేసీఆర్ గారి ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఏదైతే అర్హులకు కాకుండా మనకైతే పొరపాట్లున వారైతే చేసిన పొరపాట్లు మన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చేయడం మాత్రం ఎటువంటి వీలు అనేది లేకుండా మంత్రి సీతక్కనైతే గట్టిగానైతే వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఇక్కడ. సో సంక్షేమ ఫలాలు అవసరమైన వారికే దక్కేలా చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటామని అయితే కూడా మనకైతే మనవి కోణంలోనంట తమ పాలనను సాగిస్తున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. సో త్వరలోనే లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయడంతో పాటు పెన్షన్లు పెంపు ఉంటుందనేది చెప్పడం అయితే జరిగింది. సో అందరికీ క్వశ్చన్ మార్క్ మిగిలిపోయిన ప్రశ్న, మనకైతే కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, సో మరియు ఆ పెన్షన్లు అనేది అందరికీ ఎప్పటి నుంచి జమ చేస్తారన్న దానిపై. సో ఇక్కడ చూసినట్టయితే త్వరలోనే మనం ఇక్కడ త్వరలోనే లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు మనకైతే పెన్షన్లు పెంపు కూడా అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన మంత్రి సీతక్క. అలాగే ఇక ఇక్కడ చూసినట్టయితే ఇక గత ప్రభుత్వం అనర్హులకు కూడా పెన్షన్లు మంజూరు చేసిందని రేవంత్ సర్కారు ఆరోపిస్తుంది. సో అలాగే పేద కుటుంబాల వారికి అందాల్సిన ఆసరా పెన్షన్ డబ్బులు అనేది దుర్వినియోగించినట్లుగా గుర్తించడం అయితే జరిగిందంట మన కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ ఉద్యోగులు చేసేవారు, వారి కుటుంబ సభ్యులు, ప్రభుత్వ కుటుంబ పింఛను పొందుతున్న వారు కూడా ఆసరా పెన్షన్లు తీసుకున్నట్టయితే ప్రాథమికంగా గుర్తించడం అయితే జరిగిందంట. సో తెలంగాణ వ్యాప్తంగా మొత్తం 5650 మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ రిటైర్మెంట్ పింఛన్తో పాటు ప్రభుత్వం అందించే ఆసరా పెన్షన్లు కూడా అందుకున్నట్లు తెలుస్తుంది. సో ఇక్కడ మనం కరెక్ట్గా చూసినట్టయితే తెలంగాణలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చూసినట్టయితే వ్యాప్తంగా మొత్తం 5000 మంది మనకైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారంట తమ రిటైర్మెంట్ పింఛన్తో పాటు. సో ఇక్కడ చూసినట్టయితే రిటైర్మెంట్ పింఛన్తో పాటు ప్రభుత్వం అందించే ఆసరా పెన్షన్, సో ఉద్యోగ రిటైర్మెంట్ పింఛన్ మరియు ప్రభుత్వం అందించే ఆసరా పింఛన్ కూడా రెండు రెండు పింఛన్లు ఇటువంటి వారు తీసుకుంటున్నారు. సో జాబితాలో వెల్లడించడం అయితే జరిగింది. సో వీరిలో మనం చూసినట్టయితే వీరిలో 3824 మంది చనిపోగా మిగతా 1000 మంది, అంటే 1000 అంటే రౌండ్ ఫిగర్ 2000 మంది రెండు పింఛన్లు అనేది తీసుకున్నట్లయితే వారి సర్వేలోనైతే వెల్లడించడం అయితే జరిగిందట. సో ఇక్కడ చూసినట్టయితే మిగతా 2000 మంది రెండు పింఛన్లు అందుకుంటున్నట్లు తెలిసింది. సో ఈ మేరకు దీనిపై విచారణకు ఆదేశించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో విచారణలో వాస్తవాలు బయటపడితే పింఛన్లు అనేది రద్దు చేయడంతో పాటు మనకైతే గతంలో మంజూరు చేసిన పింఛన్లు రికవరీ కూడా చేయనున్నట్లయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే రెండు పింఛన్లు అనేది తీసుకుంటున్నారో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, సో ఎవరైతే అటు ఉద్యోగ పెన్షన్ మరియు ఇటు ఆసరా పెన్షన్ ఎవరైతే డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారో, సో అటువంటి వారు ఎవరైనా ప్రభుత్వంకి దొరికితే అటువంటి వారి నుంచి ఎప్పుడైతే పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి తీసుకున్నారో ఆ పింఛన్ డబ్బులు అన్నీ రికవరీ చేస్తామని అయితే ఆ పింఛన్ డబ్బులన్నీ మన ప్రభుత్వానికి మళ్ళీ అప్పగించాలని వారికి నోటీసులు కూడా జారీ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగి ఉన్న పేద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పథకం వస్తుందట. సో ఇక్కడ చూసినట్టయితే కరెక్ట్గా మనం ఇక్కడ చూసినట్టయితే ఎవరికైతే ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు ఉన్న, తెల్ల రేషన్ కార్డు ఉన్న పేదలకు, పేద వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు, రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులకు, HIV రోగులకు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పింఛన్లు అనేది ఇస్తారంట. సో ఇటువంటి వారికి మనకైతే ఆసరా పింఛన్ పథకంతో పేరుతో ఈ మహిళలకు, పేద వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకి పింఛన్ డబ్బులు అనేది జమ చేస్తారట. సో ఎప్పటి నుంచి జమ చేస్తారన్న దానిపై అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధిదారు పొందుతున్న సైతం పింఛన్లు తీసుకుంటున్నట్లు తెలిపింది. సో దీంతో వారందరు పింఛన్లు అనేది రికవర్ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందట. సో అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్నారట. సో ఇతరులు లబ్ధి పొందడం అయితే జరుగుతుందట. సో ఇటువంటి వారి పింఛన్లు అనేది ఎవరైతే డబుల్ డబుల్ పింఛన్లు తీసుకుంటున్నారో సో ఇటువంటి పింఛన్లు అనేది నేరుగా వారి ప్రభుత్వం అయితే వారి ఇంటికి వచ్చి సర్వే చేసుకొని వాళ్ళకైతే ఎటువంటి పింఛన్లు అనేది వస్తాయి, ఎన్ని పింఛన్లు తీసుకుంటున్నారు, మరి ఎన్ని పింఛన్లు అనేది తీసుకోవద్దు, మరియు వారి పింఛన్ అనేది రికవర్ చేయాలా లేదంటే వారి దగ్గర నుంచి మళ్ళీ ప్రభుత్వానికి అయితే డబ్బును చెల్లించాల్సి వస్తుందా అన్న దానిపై ప్రభుత్వం అయితే స్ట్రిక్ట్గా రూల్స్ తీసుకొని వచ్చి వారికి ఎవరైతే అర్హులై అంతా అయిపోయినాక అర్హులై ఎవరైతే లిస్టు రిలీజ్ అవుతుందో సో వారందరికీ కలుపుకొని కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారందరినీ కలుపుకొని కొత్త పెన్షన్లతో పాటు మనకైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికైతే ఛాన్స్ ఉందని అయితే త్వరలో అనైతే అక్కడ మంత్రి సీతక్కనైతే వెల్లడించడం అయితే జరిగింది. సో కానీ దానిపైన ఎటువంటి డేట్ అనేది ఇప్పటివరకు అనౌన్స్ అయితే చేయలేదు. సో మనం చేసినప్పటికీ మనకైతే న్యూస్లో వచ్చిన ప్రకారం అయితే మనకైతే సెప్టెంబర్ 5 లేదా 4 తారీఖు లోపు దీనిపైన కూడా కీలక అప్డేట్ అనేది రిలీజ్ అవ్వడానికైతే ఛాన్స్ అయితే చాలా వరకు అయితే ఉండొచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి పింఛన్లు అయితే రికవర్ చేస్తున్నారు. సో కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు మరియు కుటుంబ సభ్యులు ఉద్యోగ పింఛన్, ఆసరా పింఛన్ వీరి మీదనే ప్రభుత్వం భారీగా కన్ను వేయడంతో సో వీళ్ళకైతే స్ట్రిక్ట్గానైతే రూల్స్ తీసుకొని వచ్చి ఇటువంటి వారి పింఛన్లు అనేది కట్ చేసి ఎవరైతే మనకైతే అర్హులై ఉన్నారో మాత్రమే కీలకమైన నిజాయితీగా డబ్బులు అనేది పొందేవారు ఎవరైతే గుర్తించి సో అటువంటి పెన్షన్ లబ్ధిదారులకే మనకి డబ్బులు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే చూడడం అయితే జరుగుతుంది. సో ఈ పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన ప్రతి అప్డేట్ ఈ వీడియోలో నేనైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి అప్డేట్స్ అనేది మన ఛానల్లో ముందు ముందు ఇంకా పంపిస్తాను, వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే వీడియోని అయితే ఇప్పటిదాకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇటువంటి మేము ఖచ్చితంగా మాకు ఇటువంటి అప్డేట్స్ కావాలి, మేము పెన్షన్లకు సంబంధించిన ఇతర పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ మేము ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా ఒకసారి ఈ వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా ఈ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఇప్పుడున్న దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇటువంటి అప్డేట్స్ అనేది మనం ఇంకా త్వరలో చాలానైతే చూద్దాం. సో అప్పటి వరకు మన ఛానల్ అయితే చూస్తుండండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. So thank you guys, signing off, జై హింద్.